తెలంగాణలో బీఆరెస్ అధికారంలో ఉన్న 10 సంవత్సరాలు రాష్ట్రం ఎంతో అభివృద్ధి చెందిందని మహిళా బీఆర్ఎస్ నాయకురాలు భారతమ్మ అన్నారు. తెలంగాణ రాష్ట్ర తొలి ముఖ్యమంత్రి బీఆర్ఎస్ పార్టీ అధినేత కేసీఆర్ పుట్టినరోజు సందర్భంగా భూపాలపల్లిలో వేడుకలను నిర్వహించారు. కేక్ కట్ చేసి పేద పిల్లలకు పంచారు. కేసీఆర్ నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో ఉండాలన్నారు.
కేసీఆర్ పుట్టినరోజు ఆ సందర్భంలో పేదోళ్ళ ఇండ్లల్లా కేకు కట్ చేస్తూ, అలాగే ఇలాంటి పదవులు ముఖ్యమంత్రి మరీ మరీ కావాలని మా మహిళల తరపున పేద వర్గాలందరూ కూడా కేసీఆర్ కావాలని కోరుకుంటూ, అలాగే ఇంకా కేటీఆర్, కేసీఆర్ ఆయనతో పాటుగా సిరికొండ మధుసూదనాచారి గారు మళ్ళీ మా భూపాలపల్లికి రావాలని పేద ప్రజలందరూ కోరుకుంటూ ఈ కేకు కట్ చేసిన సందర్భంగాను, ఎందుకంటే ఆయన ఇంకా ఆయుర ఆరోగ్యాలతోటి మంచిగా ఉండాలని కోరుకుంటూ, ఈ పేదోళ్ళ ఆశీస్సులు సార్ మీద ఉండాలి, కేసీఆర్ సార్ మీద అని కోరుకుంటూ, ఈ రోజు ఈ సందర్భంగా ఈ కేక్ కట్ చేసినందుకు, మాకు ఈ అవకాశాలు ఇచ్చినందుకు సీనియర్ నాయకురాలుగా మా కార్యకర్తలు, మా మహిళలు అందరం కలిసి సంతోషంగా చేసుకుంటున్నాం. ఇది ఏంటంటే మన మధుసూదనాచారి ఆధ్వర్యంలో చేస్తాను.